అమ్మా నమస్కారం గారు సార్ నమస్కారం గుడ్ న్యూస్ చెప్దామని వచ్చాను ఏంటి బాబు హాయ్ డూయింగ్ అలా ఆశ్చర్యంగా చూస్తున్నారేంటి గుడ్ న్యూస్ ఏంటంటే మా అమ్మాయికి పెళ్లి పెట్టుకున్నాం నేను పిలవకపోయినా ఎలాగో నీకు తెలుస్తుంది అవును ప్రేమించిన అమ్మాయి దూరం అయిపోతుంటే ఏ ప్రేమికుడు ఖాళీగా కూర్చోడు అవునా కదా పెళ్లి చెడగొట్టి పిల్లని తీసుకెళ్లిపోయే కార్యక్రమం పెట్టుకోకుండా ముందు జాగ్రత్తగా మాట చెప్దామని మనిషిగా లేడు ఇంకా మీ మాటలతో మీరు చెప్పాల్సింది చెప్పారు కదా వీడి వల్ల మీ అమ్మాయి పెళ్లికి ఎలాంటి నష్టం రాదు బయలుదేరండి నేను కావాలని వీళ్ళిద్దరిని విడగొట్టి ఈ పెళ్లి చేస్తున్నట్టు మాట్లాడుతున్నారేంటి సార్ నందనకి ఇతనంటే ఇష్టం లేదు నేను ఇష్టపూర్వకంగా ఈ పెళ్లి చేసుకుంటున్నా నాన్న అని చెప్పింది నాతో శుభం ఇదిగో తాంబూలాలు తీసుకో ఏమ్మా తీసుకోనా మళ్ళీ తర్వాత ఇష్టం అలా అనద్దు నీకు వీడినిచ్చి పెళ్లి చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు నా కల్లుడంటే వాడే లక్కీ వాడు నీ మీద చూపించిన ప్రేమకు ఫిదా అయిపోయి అభిమానం అయిపోయానమ్మా అంకిల్ ఒక్క నిమిషమే మాట్లాడుతున్నాను కదా ఇది తండ్రి కూతురు మధ్య జరుగుతున్న డిస్కషన్ తనకి కరెక్ట్ భర్తని తీసుకురావాలని ఓ తండ్రి పడే తపన తనకి తెలియాలి కదా ప్లీజ్ డోంట్ ఇంటర్ఫేర్ ప్లీజ్ నువ్వు వాడిలో ఏం చూసి ప్రేమించావో నాకు తెలియదు కానీ నిన్ను మాత్రం అణు అణువు చూశానమ్మా వాటిలో నువ్వు చూడలేని ప్రేమ నేను చూసిన ప్రేమ ఏంటో తెలుసా మొట్టమొదట హాస్పిటల్లో ఐ లవ్యూ చెప్పినప్పుడే వాడిని చూశా నాకు పరిచయమైన వాడే నిన్నెలా ప్రేమించాడో అని అర్థం కాదు వదినకి చేసిన హెల్ప్ కి కొన్ని రోజులు స్టడీ చేసి ఒక వ్యక్తి మీద ఒపీనియన్ కి రావడం మంచిదని నీతో అతన్ని కలవమని చెప్పా ఆ రోజు బోట్ పాయింట్ దగ్గర మన గురించి వెయిట్ చేస్తూ కూర్చున్న తను నన్ను చూసి పక్కనే ఉన్న పాపని వదిలి వెళ్లిపోయేసరికి అతని మైండ్ డైవర్షన్ ఎలా ఉందో గమనించా తర్వాత నన్ను ఫేస్ చేయలేక ఫ్రెండ్ ని కల్పించినప్పుడు ఎన్నాళ్ళు ఇలా మేనేజ్ చేస్తాడో అని అనుకున్నా కానీ వాడికి జీవితం మీద ఒక అవగాహన ఉంది అని చెప్పినప్పుడు వాడిలో నన్ను నేను చూసుకున్నా నీకు జ్వరం అంటే వాళ్ళ అమ్మకు బాలేదని నిన్ను వాళ్ళ అమ్మతో పోల్చినప్పుడే నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో అని అంచనా వేశా ఎవరు డైవర్ట్ చేసినా అలా డైవర్ట్ అయిపోయేవాడు నీ విషయంలో మాత్రం మర్చిపోకుండా నీ దగ్గరికి వచ్చేసరికి వాడి మతిమరుపుకి మందు నీ ప్రేమే అని అనుకుంది ఇంట్లో అందరూ వాడి గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే నీకు కరెక్ట్ భర్త వాడే అని అనిపించి అల్లుడి హోదా ఇచ్చి నవ్వుకుంటూ అక్కడిని చెల్లిపోయాడు నిన్ను ఇంత బాగా చూసుకునే భర్తని ఈ జన్మకైతే నేను తీసుకురాలేనమ్మా నా మతిమార్క్ పర్సన్ ఇంతెందుకు గుర్తు పెట్టుకుంటాడు రేపు ఫ్యూచర్ లో మర్చిపోతా అని ఒక డౌట్ ని మనసులో రావచ్చమ్మా నెవర్ ఎక్కడ నిన్ను మర్చిపోతాను అని భయంతో ఎక్కువగా గుర్తు పెట్టుకుని గుండె నిండా నింపేసుకున్నాడమ్మా వాడు నిన్ను సారీ అంకుల్ చాలా బాగా మాట్లాడారు ఇన్ ఇన్ఫ్యాక్ట్ చాలా ఎక్కువ మాట్లాడారా మీరు గొప్ప సైంటిస్ట్ అయ్యుండొచ్చు కానీ కళ్ళ ముందే చీట్ చేసిన వాడికి కన్న కూతుర్ని కట్టబెట్టడానికి మ్యాక్సిమం కృషి చేస్తున్నారు చేయండి వాడికేచ్చి పెళ్లి చేయండి మీ కూతురు గొంతుకోయండి వాటి మతిమరుగు నువ్వు భలీతగా చంపలేసుకో నేను తప్పు చేశానని సరే బాబు తీసుకెళ్ళు పెళ్లి చేసుకో పన్నెండున్నరకి మంచి ముహూర్తం ఉంది మియాపూర్ వెంకటేశ్వర స్వామి గుడి నా సెంటిమెంట్ టెంపుల్ ఫోన్ చేసి చెప్తాను మా అమ్మాయి వస్తుంది పెళ్లి చేయండి అని కానీ నువ్వు తాళి కట్టే ఒక్క క్షణం ముందైనా వాడొచ్చి నీ మక్కలేరు కదా దీన్ని చేపట్టుకోకపోతే చెప్పిన ముహూర్తానికి దీని మెల్లో తాళి ఇంటి కల్లుడుగా నీ గుమ్మ ముందు నిలబడతా వెళ్ళమ్మా ఆలోచించు నీ కూడా లక్కి మీద చిన్న డౌట్ ఉన్నాయి దెబ్బతో క్లియర్ అయిపోతుంది వెళ్ళు చిన్నప్పటి నుంచి మన అనుకున్న నమ్మలేదు సార్ మీరు నమ్మారు వెళ్ళు నా నమ్మకం వమ్ము కాదని నిన్ను చూసి నవ్వుకునే వాళ్ళు ముక్కు మీద వేలేసుకుని ఇలా తీసుకురా చేసాడు సార్ తెలుసురా అందుకే ప్లేస్ మార్చాను వాడు అక్కడి నుంచి కథలకూడదు వెతకడానికి ట్రై చేయకూడదు ఏజెంట్ రవాడిని నేను చూసుకుంటాను ఓకే సార్ థౌట్స్ అన్నీ పొజిషన్ తీసుకోండి నిమ్మకాయ నిమ్మకాయ నేనా నీది కదా బాబాయ్ రెండు పుల్లటి నిమ్మకాయలు పిండి సాల్ట్ షుగరు బాగా యాడ్ చేసి ఇంత వేసేసి ఫుల్గా గ్యాస్ సోడా నింపి నేను మర్చిపోలేని ఒక అద్భుతమైన సమ్మర్ స్పెషల్ సోడా వచ్చి ఓకే సార్ అనా నువ్వు చెప్తుంటే నోట్లకే నీళ్ళు ఊరుతున్నాయనా అవునా అవునా తల గ్లాస్ తాగండి హాయిగా కడుపులో పడి ఉంటుంది సల్లగా అన్నా నాకొకటి నీకు కూడా చల్లగా చల్లగా అంట హలో ఈడేంటి సార్ హీరోయిన్ కోసం రన్నింగ్ కార్ నుంచి అంత స్పీడ్ గా దూకొచ్చి నిమ్మకాయ చూడ తాగుతున్నాడు ఆడంతేరా మంచి వెరైటీ క్యాండిడేట్ వచ్చిన పని మర్చిపోయి ఉంటాడు ఆడిని చూసి బాగా ఎంజాయ్ చేయండి ఏంటి నీ లవర్ గుడి గుడిదాకొచ్చాడు లోపలికెళ్ళి నువ్వు ఎక్కడున్నో చూడకుండా లెమెన్స్ సోడా తౌతుందంట అలా అంటో నువ్వు లవ్ చేయడం మీ అయ్యి గురించి ఓ గొప్పలు చెప్పిడు ఎక్స్ప్రెషన్ మార్చు పల ముహం మార్చుకోకుండా నాతో పెళ్లి చేసుకోరా ఓం అయం ఓం మమ జీవన హేతున కంఠే పద్నాని శుభహే చిత్తిక్కి పోయాడు చేంజ్ ఉంచుకో నువ్వు డబ్బులు ఎత్తనావు అండి మా దగ్గర డబ్బులు లేవనుకుంటున్నావా నీ డబ్బులు కూడా మేమే ఇస్తాం అవి నా డబ్బులేగా నీ డబ్బులా అదే నన్ను కొట్టానికి తీసుకునే డబ్బులే కదా అంటున్నాను ఇది ఓకేనా చూడు బాబాయ్ మనిషిలో నుండి మనసు మంచిది అనుకో ఆ దేవుడు ఎప్పుడు చివరికి గెలిపిస్తూనే ఉంటాడు అదే మనిషి పర్ఫెక్ట్ ఉండి మనసులో లోపం అనుకో అది డిఫెక్ట్ పీస్ రాజా నీలాగా చావును వెతుక్కుంటూ వచ్చావు హౌ నే పిచ్చి పిచ్చిగా ప్రేమించిన అమ్మాయి నా ప్రేమను అర్థం చేసుకోలేదు ఒక చిన్న బాధతో ఇక్కడికి వస్తే దాన్ని ఎంత ప్రేమిస్తుందని చెప్పే వస్తున్న కన్నీళ్ళని చూస్తే ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో తెలుసా మనసు పులక ఏంటి నేను కవిత ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఇంకో రెండు డైలాగులు చెప్పనా ఏదైనా బొమ్మలు క్లైమాక్స్ రా కొట్టుకుందాం పెళ్ళ నాకు మ్యాండ్ మేలా ఉండాలి కదరా రండి వాయిద్దాం రా హాఫ్ మైండ్ కానీ కదా మర్చిపోయినా ఓ పని చేద్దాం కుట్టిన వాళ్ళంత ఇటు రండి కొట్టించుకోవాల్సిన వాళ్ళంతా ఇటు కొట్టించుకుంటారా రెండో కొట్టుకుందాం రెండు నిమ్మకాయలు సాల్ట్ షుగర్ వేస్తే ఇచ్చా థ్యాంక్స్ చూసావా ఎలా డేవట్ అయిపోయా ఎక్కడ ఈ ఉత్తమరూపం చూపిస్తే ఇంకా చూపించట లేవరా క్లోజ్ చేసి క్యారట్స్ ఎంత ఏంటి ఎంత ఫైట్లో ఇది దొరికింది కట్టేస్తా ఏంటి పండ్గా క్వశ్చన్ మాట్లాడుకో నందు పెళ్ళైపోయింది కదా హని ముందు ఎక్కడికి వెళ్దావుంది పెళ్ళి ఒకటే ముడి వేసావు మర్చిపోయిన ముడియాలి కదా బాగా గుర్తు చేసావు ఇక నుంచి అదే కంటిన్యూ చేయి రెండు మూడు మూడు వచ్చేసింది ఇప్పుడు ముగ్గురిని ప్లాన్ చేద్దాం సరేలే ఏమిటమ్మా అల్లుడు తెలుసా నేను వస్తున్నట్టు లేకపోతే తెలిసి మర్చిపోయాడా మళ్ళీ ఏంటి మామయ్య మర్చిపోయాను అనుకున్నారా అయిపోయిన తర్వాత నీ అమ్మాయి దయ వల్ల మెమరీ పవర్ మామూలుగా లేదు చిన్నప్పుడు విషయాలు కూడా గుర్తొచ్చేసినాయి చెప్పలా కౌరీ టీచర్ లవ్ లెటర్ నా ఫ్రెండ్ అజయ్ అన్నట్టు అజయ్ అంటే గుర్తుకొచ్చింది ఆ రోజు గొడవ అయిన తర్వాత అజయ్ కనపడట్లేదని వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేశాడు నీకేమన్నా తెలుసా అజయ్ ఇన్స్పెక్టర్ అజయ్ బాబు